అందరం వస్తే నిలబడతాం, మళ్ళా మళ్ళా నిలబడతాం. అందరూ రండి.
ఈ సభకు విచ్చేసిన కౌన్సిల్ డిపార్ట్మెంట్ తరఫున కమిషనర్ గారికి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ధన్యవాదం తెలుపుకుంటూ, ఈరోజు 30 వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ దివంగత మయానా ఆసిఫ్ అలీ ఖాన్ అకాల మరణం నిజంగా అందరికీ కలిసివేసింది. ఎందుకంటే అన్ని విధాలుగా కూడా రాజకీయ పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ, ఆప్యాయంగా పలకరిస్తూ, ఎల్లవేళలా కూడా అనునిత్యం అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తూ ఉన్న ఒక మంచి మనిషిని చెప్పుకోవాలి. మా కుటుంబ సభ్యులు దివంగత మా మామగారు గౌరవనీయులు సుబేదార్ ఖాన్, మా అత్తమ్మ గారు దివంగత రహమత్ కుల్సుమి ఆదర్శ దంపతులకు జన్మించిన మయానా ఆసిఫ్ అలీ ఖాన్ మంచి పేరు సంపాదించి రాజకీయాల్లోనే ఒక మంచి కుటుంబం అని పేరు సమాజంలో ఉన్నప్పటికీ కూడా అందరినీ కలుపుకుంటూ వర్గాలకు, కుల మతాలకు అతీతంగా అందరినీ ఆప్యాయంగా పలకరించుకుంటూ కొనసాగే ఈ తరుణంలో నిజంగా చిన్న వయసులోనే 56 సంవత్సరాల్లోనే అకాల మరణం జరుగుతుందని చాలా బాధ కలుగుతుంది. మా ఇంట్లో జరిగిన నా భర్త దివంగత మయానా అఫ్జల్ అలీ ఖాన్ కానీ, మా మరిది గారు దివంగత మయానా ఆసిఫ్ అలీ ఖాన్ ఇద్దరు కూడా 4, 4.5 సంవత్సరాల ఇద్దరు అకాల మరణం చెందారు. నిజంగా మా ఇంటికి జరిగిన ఈ మనిషి యొక్క సంక్షోభం అన్నది ఎవరికి తీరని లోటు. ఇలాంటి లాస్ ఏ కుటుంబాన్ని కూడా జరగకూడదని కోరుకుంటూ, అందరూ బాగుండాలని కోరుకుంటూ, ఎవరికి కూడా పదవులు, పార్టీలు, ప్రభుత్వాలు శాశ్వతం కాదు. మంచి మనసుతో అందరూ కలిసిమెలిసి ఉండి సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటూ అందరికీ చేతనైన సహాయం చేసుకుంటూ కూడా మెలగాలని కోరుకుంటూ మరొకసారి దివంగత మయానా ఆసిఫ్ అలీ ఖాన్ గారికి సంతాప తెలియజేసుకుంటూ ఈ సభ నిర్వహించిన గౌరవ చైర్మన్ గారు అమ్జద్ ఫయాజ్ బాషా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన కానీ బ్రదర్ కానీ అఫ్జల్ అన్న కానీ దాదాపు 25 సంవత్సరాల పూర్వం నుంచినే మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ అదేవిధంగానే అందరం కలిసి వచ్చినాం. అందులో ఆసిఫ్ గారు చనిపోయే రోజు కానీ ముందు రోజు నైట్ మేము ఆ రాజధాని కళ్యాణ మండపంలో ఒక పెళ్లి ఫంక్షన్లో స్టేజ్ నుంచి దిగుతున్నాడు, మేము పైకి ఎక్కుతున్నాం. ఇట్లాంటి అంటే మరపురాని గుర్తులు. అలాంటి వారిని మన మధ్య నుంచి వెళ్ళిపోవడం ఆయన కుటుంబానికి కానీ వాళ్ళందరికీ మనోధైర్యం కల్పించాలని, మరొకసారి ఆయన సేవలను గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనతో పాటు ఒకటిగా ఉండి ప్రతి ఒక్కరిని అన్న అనే భావనతోనే చిన్న పిల్లలు ఆయన 55 సంవత్సరాలు 54 సంవత్సరాలైనా మాకన్నా పెద్దవాడైనా ఏ రోజు కానీ కించపరిచినట్టు కానీ అసభ్యకరంగా కానీ ఎలాంటి వ్యక్తులను కానీ ప్రేమతో అభిమానంతో చూసిన వ్యక్తి. ఇలాంటి వారి స్మృతులు మరొకసారి గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మున్సిపాలిటీ బాడీలో సర్వీస్ చేసేదానికి ఆయన కానీ రావడం, ఆయన సేవలు 30 వార్డులో కానీ మున్సిపాలిటీలో కానీ పాల్పంచుకున్నందుకు, అదేవిధంగానే వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ మనోధైర్యం కల్పించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఆయన కుటుంబ సభ్యులకు కానీ ఆయన ఆత్మ కానీ శాంతి కలగాలని తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఇచ్చారు కాబట్టి సన్మాన సభ పెట్టడం జరిగింది. ఆయన గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఆయన గురించి మాట్లాడేటప్పుడు అంతకు ముందు ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు అనే దాంట్లోకి పోతే అఫ్జల్ అలీ ఖాన్ అనే మన అఫ్జల్ అన్న గురించి మాట్లాడుకోవాలా. ఆయన రాయచోటిలో ప్రజాసేవ, పార్టీ సేవే కాకుండా ప్రజాసేవలో ఎప్పుడూ ముందుండేవాడు. పొద్దున్నే 4 గంటల నుంచి ఆయన నేనే తిరిగేవాళ్ళము. ప్రజాసేవలో ఎప్పుడూ ముందు వరుసలో ఉండే అఫ్జల్ అలీ ఖాన్ అన్న గతించాక ఆయన శ్రీమతి గారికి ఎమ్మెల్సీ పదవి వరించడం నాకు మిక్కిలి సంతోషపరిచింది. అలాగే వాళ్ళ ఏరియాకు కౌన్సిలర్గా ఆయన సోదరుడు ఆసిఫ్ అలీ ఖాన్ను ఎంపిక చేయడం మా ఎమ్మెల్యే గారి రాజకీయ దక్షతగా నిలుస్తుంది. ఆ టైంలో ఆయన ఎన్నిక కాగా ఆయన ఎంతో మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. మా అందరిలో మంచి వ్యక్తిగా మెలిగాడు. కాబట్టి ఆయన ఇప్పుడు కూడా మా పక్కనే ఉన్నాడా అనిపించేటంతగా ఆయన గుర్తుకొస్తున్నాడు. అయినా కూడా బాధాతప్త హృదయంతో ఆయనకు మనం సవినయంగా సంతాపం తెలుపుకుంటూ ఈ సభ సంతాపం తెలియజేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కౌన్సిలర్ అయినటువంటి ఆసీఫ్ అన్న గారిని కోల్పోవడం అనేది మా మున్సిపాలిటీలో ఫస్ట్ తీరని లోటు. ఎలక్షన్లకు ముందు పోవడంతో అన్న గుడికి చేసిన సేవ కూడా, నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన గుడి దగ్గర ఉన్నటి అన్ని డెమాలక్ చేయించి దగ్గరుండి పార్టీలకు అతీతం.
వ్యక్తిగతంగా దాదాపు 25 ఏళ్ళుగా వారి కుటుంబంతో సత్సంబంధాలు ప్రతి ఒక్కరికి దాదాపు ఏదైనా వారికి అంటే వారి దగ్గర పనిచేసే, అంటే ఒక వర్కర్ వారి దగ్గర పనిచేసేది వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిగా వాళ్ళు భావించి నేను నా స్టూడెంట్ని కూర్చోబెట్టుకుని ఒక ఇంజనీరింగ్ సీట్ కోసం ఆయన సోదరుడు
హిందూ ముస్లింలకు అన్నదమ్ములుగా ఉంటుందని చెప్పడం, నా ప్రోగ్రెస్ అనుకోవడం, ఈ విధంగా దాదాపు ఆయన సొంత డబ్బు ఫస్ట్ ఖర్చు పెట్టి సంతాపాలు తెలుపుతూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
మాట్లాడడం జరిగింది. ఏదైతే ఇప్పుడు చెప్తున్నారో కులాలకి మతాలకి అతీతంగా ఆయన ఆశయం ఉండింది. భవ్య గృహంకి ఒక 10 లక్షలు రూపాయలు అవుతాయి భవ్య గృహంకి మన municipal. Thank you municipal council సభ్యులందరికీ. నెక్స్ట్ మీటింగ్లో.